జిల్లాలో intermediate పబ్లిక్ ఎగ్జామ్స్ సంబంధించి యాభై నాలుగు సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం ముప్పై నాలుగు వేల ఆరు వందల పద్నాలుగు స్టూడెంట్స్ ఈ ఎగ్జామ్కి అపేర్ అవ్వబోతున్నారు. అన్ని సెంటర్స్లో కూడా ఎగ్జామ్ అన్నది ఆ, ప్రశాంత వాతావరణంలో నడుస్తూ ఉన్నది. ఇక్కడ బాయ్స్ జూనియర్ కాలేజ్లో ఎగ్జామ్ ఇన్స్పెక్షన్ కోసం రావడం జరిగింది. ఆ, ఇక్కడ కూడా ఎగ్జామ్ అన్నది ప్రశాంతంగా కొనసాగుతూ ఉంది. అన్ని సెంటర్స్లో కూడా స్టూడెంట్స్కి అవసరమైన ఆ, ఏర్పాటు చేయడం జరిగింది. ఫర్నిచర్ కానీ, వాష్రూమ్స్ కానీ, మెడికల్ ఎయిడ్ కానీ, డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ అన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. Flying squads, sitting squads, police security అన్నీ కూడా ఏర్పాటు చేసి ఎగ్జామ్ సజావుగా సాగే విధంగా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V.